మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ మిథనం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు ఈ పంచగ్రహ కూటమి ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ నుంచి స్థానంలో వస్తుంది ఒకసారి జనవరిలో వచ్చింది మనం గతంలో చెప్పుకున్నాం ఈ సంవత్సరం ప్రత్యేకంగా మూడు సార్లు వస్తుంది చతుగ్రహ పంచగ్రహ కూటమిలో సో ఫిబ్రవరి మాసంలో మరలా మీకు ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహ కూటమి ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్ లో వస్తుంది ఈ విషయంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దేవత ఆరోధన చేయాలి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత భావిస్తూ మీకు రాశిలో గురువు దశమంలో శని గుర్తుపెట్టుకోండి సో రాశిలో గురువు దశమంలో శని ఉన్నప్పుడు పర్టికులర్గా ఆ ఇది ఏంటంటే ఈ పుణ్యక్షేత్ర దర్శనాలు ఉద్యోగం చదువు కోసం హైయర్ ఎడ్యుకేషన్ కోసం వేరే ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్ళడం ద్వారా చక్కగా సక్సెస్ రావడం అనేటువంటి చూపిస్తుంది కాకపోతే ఉన్న ప్రదేశంలోనే మీరు ఏదో చదువు కోసం ఇది అవ్వాలంటే కొంత స్ట్రెస్ పడుతూ ఉంటారు కాకపోతే కొంచెం ఇక్కడ మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయాల్లో పట్ల కూడా కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి గుర్తుపెట్టుకుంటే అయితే ఈ తొమ్మిదవ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు ముఖ్యంగా పితృదేవతలని మరియు దేవత అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాయి కాబట్టి సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కాకపోతే కాస్త మీరు ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు ఎందుకంటే రాహు తొమ్మిదవలో ఉంటూ రాహు దగ్గర అధిక గ్రహాలు కాబట్టి దేవత ఆరాధన వచ్చేస్తూ ఉండాలి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కాస్త చూస్ చేస్తూ ఉండాలి సర్వసాధారణంగా ఏమవుతుందంటే మూడో స్థానంలోకి వెళ్తున్నప్పుడు మనం టైపింగ్లో కూడా కొంచెం ఒక నెంబర్ ఒక నెంబర్ ఒకటి కొట్టాల్సింది ఒకటి ఇలాంటివి జరుగుతున్నప్పుడు కూడా మీకు అది రాంగ్ గా గైడ్ అవుతూ ఉంటుంది కాకపోతే ఉద్యోగ అవకాశాలు చక్కగా వస్తాయి దశమ స్థానంలో శని ఉన్నందుకు కొంత శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది దానివల్ల జాగ్రత్త ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లలిత ఆరాధన చేస్తూ ఉండండి తొమ్మిదిలో అధిక గ్రహణాలు రెండో వివాహం కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది మీకు నమ్మకం అమ్మ లాంటిది మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోవాలి చెప్తాను చూడండి ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది ఐదు గ్రహాలు ఐదు ఉంటుంది ఉంటుంది నాలుగు గ్రహాలు ఉంటాయి అంటే అధిక గ్రహాలు ఒక భావనలో ఉన్నప్పుడు పర్సనల్ చాట్ ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకుంటాయి అధిక గ్రహాలు మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పచ్చు వాళ్ళకంటే ఒక తత్వం కాదు మల్టిపుల్ తత్వంగా ఉంటుంది అంటే రవి ఉన్నాడు డిగ్నిఫైడ్గా ఉండడం చంద్రుడు ఉన్నాడు కొంచెం ఎమోషన్గా ఉంటాం మరిచేసి ఏమిటి ఏమంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్ బుధుడు ఉన్నాడు బాగా తెలివైన తత్వంగా ఉండడం మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెం ఫోకస్ స్వభావంగా ఉండడం శుక్రుడు ఉన్నాడు ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు కళా సంబంధించిన మంచి కళాకారులే ఉంటూ ఉంటారు అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి ఇది లగ్నంలో ఉంటుంది అదే మీకు ధనస్థానంలో ఉందనుకున్నది పంచగ్రహ కూటమి అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం అంటే మల్టిపుల్ ధనయోగాసు అంటారు ఇవి చాలా మందికి రెండో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి నాలుగు గ్రహాలు ఉంటాయి ఒక్కొక్కసారి కొంతమందికి రావు ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్గా ఉంటాయి లేదా పాప పాప అంటూ ఉంటారు కొన్నిసార్లు పాప కత్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయి గ్రహాలు వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది తొందరగా స్టెప్ వేస్తారు ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఇక నాలుగో స్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మళ్ళీ మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి అంటే అలాగా కుజుడు బుధుడు లేదా ఒక్కోసారి శని కుజుడు ఒక్కోసారి రాహువు కుజుడు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి కానీ కొంతమందికి చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి కానీ అన్ని కోర్టు కేసెస్ గొడవల్లోని కబ్జాల్లో ఉన్నాయంట అంటే ఏమిటి డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ చదువుని ఇస్తూ కానీ ఎట్ ద సేమ్ టైం అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడం చదువుకునే టైంలోనే కొన్ని కొన్ని ఇబ్బందులు పడ్డం కూడా జరుగుతూ ఉంటుంది అలా అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బందులు అవ్వడం అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా అప్పుడు ఇబ్బంది ఉండదు అంటే బుధుడు శుక్రుడు గురువు ఇర్రవి ఇట్లా కలిసి ఉంది నూనె ఇటువంటి చంద్రుడు అలా ఉన్నాను అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి అంటే ఆస్తుల నుండి కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలుస్తుంది అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది ఇక పంచమంలో ఉందనుకోండి ఇక్కడ క్రియేటివిటీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు అప్పుడు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత సామర్థ్యం ఉంటుంది ఇప్పుడు ఐదు గ్రహాలు కదా ఒకసారి నాలుగు మూడు ఉంటే అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించిన కూడా ఎక్కువగానే ఉంటాయి నేను చెప్పుకోవచ్చు అదే ఆరులో ఉన్నాయి గ్రహాలు వీళ్ళు స్పోర్ట్స్లో రాణిస్తారు చెప్పాలంటే స్పోర్ట్స్లో రాణించడము మరియు అదేవిధంగా ఆరో స్థానం ఏంటంటే డైలీ లైఫ్ డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అంటూ ఉంటాను అనిపిస్తాను నా లైఫ్లో చాలా విషయాలు చూశాను నీ నా అంత లేదు నీ వయసు అంటూ ఉంటాను కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటి ఉంటుంది కాకపోతే ఆరులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిలితమై ఉంటే వివాహ జీవితం విషయంలో లేకపోతే వివాహం చేసుకునే విషయంలో ఆరు వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేవి జరుగుతుంది సప్తమంలో అధిక గ్రహాలు అంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడు కాదు మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం సా అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది ఎలా అంటే సమాజంలో చాలా తెలిసి ఉంటుంది అది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే కానీ వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు ఇది డిపెండ్ ఆన్ పన్నెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి శుక్రుని పరిశీలన చేయాలి మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడ కూడా వస్తుంది సప్తమ స్థానంలో ఉన్నప్పుడు లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పచ్చు అదే వెంటనే ఎక్కువ మంది భార్యలు ఎక్కువ మంది పర్సనం లేదు అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి చాలా ఉంటుంది కానీ ఎట్ ద సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది ఇక భాగ్యస్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చూసుకున్నట్లయితే మనకి నైన్త్ హౌస్ కాబట్టి హయర్ ఎడ్యుకేషన్కి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి అండ్ అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్ గురువు నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తుంది దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్ఖాలిగా ఉంటారు మనిషి ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడం అది కూడా డియోల్ సైన్స్ అనేది ఇంకా ఎక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేది చేస్తూ ఉంటారు అంటే డ్రెండ్రెండ్ జాబులు చేయడం లాంటివి జరుగుతుంటాయి లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి పనిల్లో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం ఎందుకంటే ఇక్కడ ఇది తండ్రాస్తనిస్తుంది ఒక్కొక్కసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగానే గొడవ ఉంటూ ఉంటాయి బెడ్ కంఫర్ట్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి చెప్పచ్చు కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యేలా ఉన్నాడు వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి అంటే కోరిక స్థానం ఎలా ఉంది నాలుగో స్థానం శీలస్థానం ఎలా ఉంది అని తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి ఏదో గుర్తుపెట్టుకోండి వీళ్ళ శుక్రుడి యొక్క బలం ఎలా ఉంది చూసుకొని మనం నిర్ధారించాలి చేయాలి ఇక జాత చక్రంలో ఏదెలా ఉన్నా రెగ్యులర్ గా లలితా సహస్రనామాలు చేసుకోండి అన్ని విధాలు ఎక్కువ ఉంటుంది శ్రీమాత